హలో అందరికీ, ఇప్పుడైతే బీరకాయ తొక్కు పచ్చడి అయితే తయారీ విధానం అయితే చూపిస్తున్నాను. బీరకాయ పొట్టుని కింద పడేయకుండా వేస్ట్గా మంచిగా పొట్టు తీసేసుకొని ఒక బీరకాయ సగం సగం తీసేసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకోండి. తొక్కు ఉంటుంది కదా, తొక్కు కొన్ని ముక్కలు కలిపేసి కళాయిలో వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని వాటిని మంచిగా రోస్ట్ అయితే చేసుకోండి. దాంట్లోకి జీలకర్ర కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసేసుకోండి. వేసుకొని దాంట్లోకి 2 టమాటాలు అయితే వేసుకుంటున్నాను నేను, మీకు సరిపడా వేసుకోండి. నేనైతే 2 టమాటాలు వేసుకొని దాన్ని 4 భాగాలుగా చేశాను. చేసేసి దాంట్లో వేసేసి బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దాంట్లో వాటర్ అనేది ఎగిరిపోయే అంటే వెళ్ళిపోయేంత వరకు ఫ్రై అయితే చేసుకోండి. చేసుకొని కొద్దిగా ముక్క అనేది ఆ తొక్కు అనేది కొద్దిగా మెత్తబడేంత వరకు రోస్ట్ అయితే చేసుకోవాలి. అండ్ దీంట్లోకి టమాటాలు అయితే వేసుకున్నాను కదా, టమాటా చింతపండు కూడా కొద్దిగా మెత్తబడి మంచి కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవటం వల్ల తొందరగా పాడైపోకుండా ఉంటుంది. సో ఇప్పుడైతే ఫ్రై చేసుకోండి. దాంట్లోకి జీలకర్ర అయితే వేసుకున్నాను. జీలకర్ర కొద్దిగా సాల్ట్, ముక్కలకు పట్టడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఇలా ఫ్రై అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, మర్చిపోయాను, శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్. తొక్కు తీసిన దాన్ని శుభ్రంగా కడిగేసి ఇలా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న దాన్ని మీరు ఒక్కసారి నేను చెప్పిన టైప్లో మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఏ పచ్చడి ఏ కర్రీ కూడా పనికిరాదు. సో తప్పకుండా వీడియో చూసి, ఫుల్ వీడియో చూసి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేసి చక్కగా మంచిగా ఇంట్లో ట్రై చేసి చూస్తారని నేను అనుకుంటున్నాను. సో హెల్త్కి మంచిది. ఇంకా ఇప్పుడు బీరకాయలు తీసుకొచ్చినప్పుడు దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలండి? పై తొక్కు తీసేసి మంచిగా హెల్త్కి మంచిది అన్నప్పుడు దాన్ని కూడా యూస్ చేసుకుంటే చాలా మంచిది. అప్పుడు రోజులలో ఇలాంటివన్నీ వేస్ట్కి పడేయకుండా చేసుకోవటం వల్లనే కదా అంత హెల్తీగా ఉన్నారు. సో మీరు ఇలా వేస్ట్ చేయకుండా మీరు నేను చెప్పిన టైప్లో చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది అని చెప్పేసి కామెంట్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడైతే దీంట్లోకి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవటం వల్ల ఏమైందంటే ఆ ముక్కలకి మంచిగా సాల్ట్ పట్టేసిద్ది. నేను 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. పచ్చళ్ళల్లో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎక్కువే పట్టిద్ది అవి, ఎందుకంటే అది అంత అబ్జర్వ్ చేసుకుంటాం వల్లనో మరి ఏంటో తెలియదు కానీ పచ్చళ్ళల్లో మాత్రం ఎక్కువ సాల్ట్ అయితే పట్టిద్ది. సో ఇలా అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకోవడం వల్ల నార్మల్గా బూజు ఇలాంటివి పట్టదు, ఒక 2-4 డేస్ నిల్వ ఉంటుంది. సో ఇలా ఫ్రై అయితే చేసుకోండి. ఇప్పుడు ముక్కలు అయితే మంచిగా మెత్తబడుతున్నాయి. సో కలర్ చేంజ్ అయిపోయేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఈలోపు నేను మిరపకాయలు తీసుకొని ఆ మిరపకాయలను శుభ్రంగా కడిగేసి ఒక గుప్పెడు మిరపకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి వాటి వెనక ఉంటాయి కదా తొడాలు తీసేసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిపోయింది, ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే వేరొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి సర్వ్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వీటిని తొక్కు ఇవి తొక్కుకొని పక్క అంటే ఇప్పుడు ఇవి నూరుకొని పక్కన పెట్టుకున్న తర్వాతకి మిరపకాయ ఫ్రై అయిన తర్వాతకి వాటిని కూడా మంచిగా నూరుకోవాలి. మీ దగ్గర రోల్ ఉంటే రోల్ యూస్ చేయండి, లేదు అనుకుంటే మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్ని యూస్ చేయండి. రోట్లో అయితే కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే తొక్కు కాబట్టి కొంచెం పీస్ పీస్ ఉంటుంది కాబట్టి కొంచెం టైం పట్టిద్ది. కాకపోతే టైం తీసుకున్నా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మిక్సీ జార్లో వేసినా కానీ అదే టేస్ట్, ఇట్లా చేసినా అదే టేస్ట్. కాకపోతే ఇంకా నేనైతే రోల్ అయితే యూజ్ చేస్తున్నాను. రోటి పచ్చడికి ఇంకా ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, మిక్సీ జార్లో వేసుకొని చేసుకున్నప్పుడు బాగా స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు అయితే బ్లెండ్ చేయకోకుండా నార్మల్గా కచ్చపచ్చగా వచ్చేంత వరకు ఒక్క తిప్పు రెండు తిప్పులలోనే అయిపోవాలి. ఎక్కువసేపు బ్లెండ్ చేయటం వల్ల మెత్తబడిపోద్ది. సో ఆ టేస్ట్ కొంచెం కొంచెం కచ్చపచ్చగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో అట్లా ట్రై చేసి చూడండి. అండ్ ఇప్పుడైతే మిరపకాయలు శుభ్రంగా కడిగేసి ఒక కళాయిలో వేసేసి దాంట్లోకి కొంచెం నూనె అయితే వేసుకున్నాను. వేసేసుకుని దీంట్లో జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మిరపకాయలు ఫ్రై చేసుకునేటప్పుడు, ఎందుకంటే మనం అవి చీలికలాగా కట్ చేయం కదా, సో నార్మల్గా వేసేస్తాం కాబట్టి అవి పేలుతూ ఉంటాయి, మంచిగా ఆ వేడి వల్ల పేలిపోతూ ఉంటాయి. సో అప్పుడు మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వంట చేసే ఆడవాళ్ళు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, ఈ రోజులలో మగవాళ్ళు ఆడవాళ్ళు అనేది ఏం లేదు. సో ఎవరైనా వంట చేస్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇప్పుడైతే వాటిని సిమ్లో పెట్టేసి నేను వీటిని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసుకుంటేనే నేను ఆ రోలు మొత్తం శుభ్రంగా కడిగేసి కొద్దిగా ఆరబెట్టేశాను, ఎందుకంటే తేమ ఉండకూడదు కదా. సో ఆ రోలు కడిగేసి శుభ్రంగా ఆరబెట్టేశాను. ఇవి ఫ్రై అవుతుండగానే ఇప్పుడైతే నేను బీరకాయ తొక్కు ఇందాక ఫ్రై చేసుకొని పక్కన పెట్టా కదా, అదనేది కొద్దిగా చల్లారిపోయింది. ఇప్పుడు దాన్ని నూరుకుంటాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై కావాలి. సిమ్లో పెట్టుకుంటే ఎక్కువ పేలవు. సో సిమ్లో పెట్టేసుకొని మిరపకాయని వేయించుకోవాలి. అప్పుడప్పుడు ఇలా గరిటెతో తిప్పుకుంటాం వల్ల అన్ని వైపులా మంచిగా ఫ్రై అయిపోతుంటాయి, లేదా అంటే ఒక్క వైపే కాలి ఇంకొక వైపు కాలుకోని ఉంటాయి. సో ఇప్పుడైతే బీరకాయ తొక్కు ఉంది కదా ఇందాక, అది అయితే నూరుకోవాలి. రోల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బీరకాయ తొక్కుని రోట్లో వేసేసి నూరుతాను.
నేను ఇది స్టార్ట్ చేసేసి 8ంటికి స్టార్ట్ చేస్తే ఇవన్నీ చేసుకుని క్లీన్ చేసుకుని నూరుకొని నూరేసరికి టైం అయితే 9:30 అట్లా అయిపోయింది. సో ఎమ్మటనే ఇది అవ్వంగలోనే ఒకవైపు అన్నం అయితే పెట్టేశాను. ఇదైతే నూరుకుంటున్నాను. మిక్సీ జార్ అయితే స్పీడ్గా అయిపోద్ది, కొంచెం రోల్ కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా అయితే దంచుకోవాలి మంచిగా. పెద్ద రోల్ అయితే ఇంకా స్పీడ్ అయిపోద్ది, ఇది కొద్దిగా చిన్న రోల్ కాబట్టి కొంచెం నూరుకోవటానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం తీసుకుంది. పెద్ద రోల్ అయితే నో ప్రాబ్లం. అండ్ ఇప్పుడైతే దాన్ని దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రై అయినాయి కదా మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఆ మిరపకాయలను కూడా దీంట్లో వేసేసుకొని దంచుకోవాలి. దీంట్లో వేసుకొని దంచుకునేటప్పుడు కొంచెం పేలకకుండా ఉండటానికి అని చెప్పేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే మిర్చికి కూడా సాల్ట్ పట్టాలి కాబట్టి దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటాను. బీరకాయలలో వేసుకున్నాను అండ్ దీంట్లో కూడా వేసుకున్నాను. అప్పటికి వేసుకున్నా కానీ కొంచెం తక్కువ అయిపోయింది, అందుకే నేను తాలింపులో కూడా వేసుకుంటాను. ఇప్పుడైతే దీన్ని దంచేసుకోవాలి మంచిగా. అండ్ వీడియో చూసి తప్పకుండా లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. స్కిప్ చేయకోకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేయటం వల్ల ఏమైందంటే మీకు అర్థం కాదు ఎలా చేసుకోవాలి ఏంటని. ఫుల్ వీడియో చూడండి. జిజ్జు జిజ్జు
Bye bye. Bye.
Bye.
Bye. Bye.
ఎప్పుడు బాయ్.
Bye.
ఇలా అయితే నూరుకోవాలి మంచిగా.
Bye. Bye. Bye.
నూరేసుకున్న తర్వాత అది ఇది మొత్తం కలిపేసుకొని ఒకసారి నూరుకోవాలి.
Bye.
సాల్ట్ అయితే చూసుకోండి. దీంట్లోకి ఒక ఎల్లిపాయ గడ్డ ఉంటుంది కదా, అది ఇది తీసుకొని దాన్ని కూడా వేసేసుకొని దంచేసుకోండి. ఎల్లిపాయలు ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూసి వీడియో ఇంట్లో ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది అండ్ హెల్త్ కూడా మంచిది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్ కూడా మంచిది. చూస్తున్నారు కదా, ఇంకా అలా కచ్చా పచ్చగా నూరుకొని పెట్టుకోవాలి.
నూరుకొని పెట్టుకున్న తర్వాతకి ఇందాక మనం ఇవన్నీ ఫ్రై చేసుకున్న దాంట్లో కొంచెం నూనె పోసేసుకొని దాంట్లో జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఆ పోపు దినుసులు వేసేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై రోస్ట్ చేసుకోండి. ఏ కలర్ అంటే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. దాంట్లోకి మళ్ళీ నేను కొన్ని ఎల్లిపాయలు, కొంచెం దంచి వేసుకున్న ఎల్లిపాయలు ఉంటాయి కదా, దంచన్న వేసుకొని లేకపోతే సగానికి తుంచుకొని అయినా వేసుకొని వాటిని అన్నిటిని కూడా ఫ్రై చేసుకోండి. దాంట్లో సాల్ట్ ఇంకా పసుపు కూడా వేసేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ మిరపకాయలు వేసుకోవాలి, తర్వాతకి పోపు దినుసులు, తర్వాత జీలకర్ర, తర్వాతకి వెల్లిపాయలు, కరివేపాకు వేసేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకోండి. మరి మీలో ఎంతమందికి ఈ బీరకాయ పచ్చడి తెలుసో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇలా చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. అలాగే నేను చెప్పిన టిప్స్లో అయితే మీరు తప్పకుండా.